జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. స్వామి, ఒక విషయం, మనము ప్రజెంట్ కొన్ని కష్టాలు పడే వాళ్ళ గురించి, కొన్ని బాధలు పడే వాళ్ళ గురించి, కొన్ని సమస్యలు ఉండే వాళ్ళ గురించి ఈ వీడియోలు చేసేది జరుగుతూ ఉంది. మన సాంప్రదాయ పరంగా, మన పద్ధతి ప్రకారంగా మన పిల్లల్ని మనం ఎలా ముందుకు నడిపించాలి, ఎలా మన పిల్లల్ని ఎలా అభివృద్ధి చేయాలి, వాళ్ళని ఏ మార్గాన తీసుకెళ్ళాలి తీసుకొని వెళ్ళాలి అనే విషయం ఉంది. ఇప్పుడు విషయం ఏమంటే, నేను చెప్పే విషయం కొద్దిగా ఆలోచించేయండి. నిన్న నేను ఒక బేల్దార్ పని చేసే వాళ్ళ గురించి నిన్న ఒక వీడియో చేసిన. ఎందుకంటే వాళ్ళ కష్టం ఎంత ఉంటుంది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటాయి అని నాకు తెలిసినంతలో చేసిన. ఇంకా తెలియకుంటే చాలా ఉంటాయి, కానీ ఆ కొంతలో అన్నా తెలుసుకోవాలా అనే దాని గురించి నేను ఒక వీడియో. తర్వాత మన పురోహితుల గురించి, అంటే బ్రాహ్మిన్స్ చేసే త్యాగం ఎంత, వాళ్ళు చేసే పూజలు ఎంత, ఆ పూజలకి వాళ్ళకి ఫలితం ఉందా లేదా పాపం తెలియదు, వాళ్ళ కష్టం అయితే అట్లే ఉంది. దాని గురించి ఒక వీడియో చేస్తాను. తర్వాత ఇలాగే రకరకాల వాళ్ళ సమస్యలు ఎన్నో రకాలు ఉంటాయి. దానికోసం ఈ ఫుట్పాత్ పైన వ్యాపారం చేసుకునే వాళ్ళు చాలా ఉంటారు. వాళ్ళ గురించి నేనేం చెప్తానంటే, వాళ్ళు చాలా మటుకు రెండు రకాల వ్యాపారాలు చేస్తారు. ఒకటి, కొన్ని ఐటమ్స్ చెడిపోవు ఎన్ని రోజులైనా. మొదట నేను చెప్పేది ఏమంటే, రోడ్లో వ్యాపారం చేసే వాళ్ళకి మనం వాళ్ళ సమస్యలు ఎన్ని ఉంటే ఒక బండి పైన వాళ్ళు వ్యాపారం చేసుకొని షాప్ పెట్టుకునే పరిస్థితి లేక వాళ్ళు ఎటువంటి పరిస్థితిలో ఉంటారంటే, ఒకసారి ఆ బండికి బాడీకి కట్టుకొని దాంతోపాటు వాళ్ళు వేసే సరుకు వాళ్ళ దగ్గర ఒక్కొక్కసారి డబ్బులు ఉంటాయి, ఒకసారి డబ్బులు ఉండవు. అప్పు చేసి ఆ సరుకు తీసుకొని వాళ్ళు వ్యాపారం చేసి దాన్ని టర్న్ ఓవర్ చేసి తర్వాత సాయంకాలం ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి మిగిలిన డబ్బులు వాళ్ళు తీసుకొని అట్లా చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే వాళ్ళ పరిస్థితులు బట్టి. దాని గురించి ఏమంటారంటే, కొద్దిగా బయట వ్యాపారం చేసే వాళ్ళ గురించి కొద్దిగా ఆలోచన చేయండి.
వాళ్ళతో మనం ఎక్కువ ఏదన్నా బార్గింగ్ చేసేది కొద్దిగా తగ్గించండి. ఎందుకంటే మన జీవితంలో మనం ఎన్ని పోగొట్టుకుంటామో మనకే తెలియదు. ఒకరికి వేళ్ళంటే లెక్క ఉండదు, ఒకరికి వందలంటే లెక్క ఉండదు, ఒకరికి కొందరికి లక్షలంటే లెక్క ఉండదు. మానవ జీవితంలో సహజమే జరిగేది. కానీ మనకు అన్నున్నా కూడా మనం ఏదో వాళ్ళు సాయంకాలం వరకు వ్యాపారం చేస్తే ఒక మూడు వందలు ఐదు వందలు ఆ రకంగా సంపాదించుకునే వాళ్ళకి మనము పీకులాడి పీకులాడి వాళ్ళతో వ్యాపారం చేసేది కొద్దిగా మనం మార్చుకోవాలా. మన మన మానవత్వంలో కొద్దిగా ఆలోచించేయండి. ఎందుకంటే చాలామంది ఏమంటారంటే ఒక పని బాట లేకోకున్నట్ల ఒక మనిషి ఎక్కడెక్కడో తిరుక్కొని పొద్దు గడుపుకొని ఇంటికి వచ్చి అన్నం తిని పనుకొనేసి మళ్ళీ ప్రొద్దున్నే వెళ్ళిపోయే వాళ్ళ గురించి మనం ఆలోచించేది దయచేసి. మన ఇంట్లో ఉన్నా కూడా అట్లా వాళ్ళ గురించి ఏదో వాళ్ళకి చేతైనంత ప్రయత్నం, వాళ్ళకి చేతనైనంత ఒక ఆ ఆలోచనతో వాళ్ళు ఏదో వాళ్ళ పని చేసుకొని వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. దాని గురించి నేను ఏమంటానంటే ప్రతి ఒక్కరికి దయచేసి ఆలోచించేయండి, కొద్దిగా డీప్గా ఆలోచించేయండి, కొద్దిగా లోతుగా ఆలోచించేయండి. కష్టపడే వాళ్ళు ఎవరైనా, అది ఏ వృత్తి అయినా, వాళ్ళ సమస్యలు ఎన్నుంటాయో అన్ని ఉండి కూడా వాళ్ళు ఎండకి, వానకి, గాలికి, చలికి బెదిరి ఎదిరిపోయి దాన్ని తట్టుకొని నిలబడి వాళ్ళు ఏదో వాళ్ళు చేసేటువంటి పనులకి మనము దా సాధ్యమైనంత వాళ్ళని మనము ఆలోచన చేయాలా. అట్లా వాళ్ళతో సాధ్యమైనంత మనం బార్గింగ్ తక్కువ చేసుకోండి దయచేసి. ఎందుకంటే మనం పెట్టే దగ్గర ఎన్నో పెట్టేస్తాం, ఒకసారి లక్షలు పడినాయంటే మనం అప్పు చేసన్నా అది పెట్టేస్తాం. ఉండే విషయం అంతే కదా. అట్లా తప్పుడు అట్లా వాళ్ళకి వాళ్ళంటూ ఏదో ఒక ఇంత కొనింటారు, ఒక అంత లాభం పెట్టుకొని వ్యాపారం చేసుకునే పద్ధతి ఉంటుంది. వాళ్ళకి మనం సాధ్యమైనంత సరే తింటే నువ్వు ఒక పావులా తింటావు కదప్ప, తింటే ఒక రూపాయి తింటావు కదప్ప, సరే తిను బాగుండండి బాగుండండి అమ్మా ఏముంది అని ఒక్క మాట నువ్వు మాట్లాడే వాళ్ళతో వ్యాపారం నువ్వు చేసి అనుకో, ఆ రేట్లు కూడా వాళ్ళు ఒక రీజనబుల్గా చెప్తూ ఇస్తారు. ఎందుకంటే తను పీక్లాటు రేటు తనకి ఎక్కువ మనం చెప్పకూడదు అనేది వాళ్ళ మైండ్లో కూడా కొద్దిగా స్టార్ట్ అవుతుంది. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకి తెలిసిన విషయం ఏమంటే చాలా మటుకు మేము మా పరిస్థితులు బట్టి ఎదుటి వ్యక్తి ఎట్లా వస్తాడో దాన్ని ఆలోచన చేసి కొద్దిగా ఎక్కువ చెప్పాలనే వాళ్ళు ఉంటారు, నేను లేదనలేదు. కానీ నువ్వు వ్యాపారం చేసే ముందు వాళ్ళతో మాట్లాడే మాట తీరు చూడప్ప, నువ్వు మంచి సరికి ఒక రూపాయి నువ్వు తిను పర్వాలేదు మాకి, నీ అట్లా వాళ్ళు తింటే మాకేం పర్వాలేదు, ఏమంటే మాకు సరుకు మంచిది అని చెప్పి నువ్వు సరుకు తీసుకున్నావంటే తను ఎక్కువ రేట్ దయచేసి చెప్పడు. ఎందుకంటే ఈ మనిషి నిజాయితీగా వ్యాపారం చేస్తున్నాడు. ఇట్లా వాళ్ళకి మనం ఒక కరెక్ట్ అయిన విధానంగా మనం కూడా వాళ్ళకి ఒక న్యాయం చేయాలని ఒక ఆలోచన చేస్తారు. అట్లా తప్పుడు నువ్వు వ్యాపారం చేసిన దానికి ఒక ప్రయోజనం ఉంది, తను వ్యాపారం చేసుకున్న దానికి తనకు ఒక ప్రయోజనం ఉంది. ఈ రెండిటికి అండర్స్టాండింగ్గా దేవుడు అనేవాడు రెండు వైపులా ఉంటాడు. నువ్వు ఏం పని చేయనా ఏం పనన్నా చేయి, నేను చెప్పేది ఒకటే విషయమే, ప్రతి విషయంలో మహానుభావుణ్ణి నమ్మి ముందుకెళ్ళు. అది ఎట్లా విషయమన్నా కావచ్చు, నీకు ఎంత పెద్ద సమస్య అయినా కావచ్చు, నేను అదే చెప్పేది, దేవుణ్ణి నమ్మి ఏం పని చేసినా దేవుని పైన భారమే. ప్రకృతిలో ఆయన లేని చోటు లేదు, ఆయన్ని నమ్మి ముందుకెళ్ళు దయచేసి. నేను ప్రతి విషయంలో దేవుడు అనే సబ్జెక్ట్ తీసుకొనే వస్తాను ఖచ్చితంగా, నేను ఏం మాట్లాడినా కూడా. ఎందుకంటే ఈరోజు నేను ఇట్లా విషయాల గురించి ఆలోచన చేసి వీడియోలు చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు అని ఎందుకు అడుగుతానంటే, నేను చేసే పని నాకు తెలుసు, మీరు వినే పని మీకు తెలుసు. ఆ మహానుభావుడి ఇదంతా ముందుకు తీసుకొని పోతా అంటే ఆ మహానుభావునికి తెలుసు. ఇదంతా జరగాలంటే భగవంతుని అనుగ్రహం లేకుంది ఏది జరగదు. దయచేసి మనం ఎన్ని కింద మింద పడి మనం ఏం చేసినా కూడా మహానుభావుని అనుగ్రహం అనేది లేకోకుంటే ఇవన్నీ ముందుకు పోవు. దానికి నేను చెప్పేది ఈ విషయం. దానికి సాధ్యమైనంత అట్లా వాళ్ళకి మనం ప్రోత్సహించి వాళ్ళని ముందుకు పంపించి, వాళ్ళ ఇంట్లో సమస్యలు ఆరోగ్యపరంగా ఉంటాయి, ఇంట్లో లేని వాళ్ళు ఉంటారు, ఇంటికి జరుపుకున్న వాళ్ళు ఉంటారు, ఎన్నో అప్పులు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇంకోటి ఏమంటే ఎక్కువ కష్టపడేవాడు ఎక్కువ మంచోనికి ఎక్కడ చూసినా కూడా కష్టం అనేది ఎక్కడా పోదు. దయచేసి ఆలోచన చేయండి ఈ విషయం. ఎక్కువ కష్టపడేవాడు, ఎక్కువ నీతిగా ఉండేవాడు, ఎక్కువ నీతి నిజాయితీగా ఉండేవాడు ప్రతి ఒక్కడు వానికి ఎక్కడ పోయినా కూడా కష్టం అనేది పోదు పోదు పోదు. ఎందుకంటే వాడు నీతిగా ఉన్నాడు. అట్లానే నేను నీతిగా ఉంటే ఉండకపోతేనే మేలు కదా అనుకొని దయచేసి మళ్ళీ ఈ మార్గాన్ని నడచొద్దండి. ఎట్లయిపోతుందంటే ఒక స్పోర్ట్స్ ప్రకారంగా చెప్తాను, ఒక తొంభై రన్నులు కొట్టినోడు ఏకదమ్మని ఇంక నాకెందుకులే అనేసి క్రికెట్ మానేసేది ఎట్లుంటుందో, ఇంకొక పది కొడితే వన్ సెంచరీ అయిపోతుంది అనమాట. తొంభై రన్నులు ఆల్రెడీ కొట్టింటాడు. మనిషి కష్టం కూడా అలాగే ఉంటుంది. నువ్వు చేసే కష్టం కూడా నేనేం చెప్తానంటే, నువ్వు అంతవరకు పీకులాడుకొని పోయి అంతవరకు నీతి నిజాయితీగా ఉండి ఇంకొక పది రన్నులు కొడితే నీకు సెంచరీ అయ్యే పరిస్థితిలో, అంటే నువ్వు ఒక ఫలముని ఆశించే పరిస్థితిలో దేవుడు నీకంటూ ఒక మంచి జీవితాన్ని ప్రసాదించే టైంలో విరక్తి పుట్టిపోయి నువ్వు వదిలేసి మళ్ళీ వేరే మార్గాన్ని పోయి చెడు మార్గాన్ని పోయినావు అంటే నువ్వు చేసినది ప్రయోజనం లేకోకుండా పోతుంది. అది ఎవరైనా మానవ జలంలో ఉండే ప్రతి మనిషికి కూడా ఇది నేను చెప్తా ఉండేది. కష్టం వచ్చిందంటే కష్టం వచ్చింది ఓకే, లేదనిలే, బాధలు పడతాండో ఓకే, లేదనిలే, కాకుండా పోతే నువ్వు ఇంతవరకు ఈడ్చుకొని వచ్చిన నీ జీవితంని ఈ రవ్వంతలో మాత్రం రాంగ్ స్టెప్ వేయొద్దు అనేది నేను చెప్పేది ప్రతి ఒక్కరికి. ఎందుకంటే చాలా విలువైన విషయం అది, దాన్ని మామూలు విషయంగా ఎవరు దయచేసి ఆలోచన చేద్దంటే. నేను ఏం చెప్తానంటే, నువ్వు ఇంతవరకు తీసుకొని పోయింటే నీ జీవితాన్ని ఒక్కసారిగా నువ్వు రాంగ్ స్టెప్లో వేసినావంటే అది చెడిపోయే పరిస్థితి వస్తుంది. అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. దానికోసం నేను చెప్తా ఉండేది ఈ విషయం కొద్దిగా ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి మానవ సేవలో చేసే సేవలు చాలా ఎక్కువ ఉన్నాయి. అవి ఒక్కట్లు కాదు, వందలు కాదు, వేలు కాదు, లక్షలు కాదు, కోట్ల రకాలు ఉన్నాయి మానవ సేవలో నువ్వు మంచి చేసే విధానాలు. నేను అట్లా దానికోసమే ప్రతి వీడియో ఏమన్నా చేస్తానంటే దయచేసి నేనేదో ఆలోచన చేసి చేస్తాను, ఊరికే అయితే వీడియో చేయను. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే పాపం చిన్న చిన్న ఒక స్కూల్ దగ్గర ఒక బండి పెట్టుకొని ఉంటారు. వాళ్ళు వాళ్ళకి ఎందుకంటే బయట పెట్టుకోనేకి వాళ్ళకి అంత పెట్టుబడి ఉండదు. అట్లా వాళ్ళు ఏదో ఉండే దాంట్లో ఒక ఐనూరుకో వెయ్యి రూపాయలకో సరుకులు తీసుకొచ్చి స్కూల్ దగ్గర పిల్లలకి స్కూల్ ఇంటర్వెల్ ఎప్పుడెప్పుడు ఇడుస్తారో ఏదో అంతో ఇంతో వ్యాపారం చేసుకుందాం, మళ్ళా పోయి ఇంటికి పోయి మనం ఏదో చేసుకుందాం అనే వాళ్ళు చాలామంది ఉంటారు. దాని గురించి నేను చెప్తా ఉండేది ఈ విషయము. అట్లా వాళ్ళకి మనం ప్రోత్సహించాలా, వాళ్ళకి మనం చేసే వ్యాపారం నుంచి వాళ్ళకి ఒక సంతోషం వస్తుంది, వాళ్ళ బాధలు తగ్గుతాయి, మనకంటూ మనం చేసిన దానికి ఒక ప్రయోజనం ఉంటుంది. వాళ్ళకు నువ్వు పెద్ద వ్యాపారం చేసే పరిస్థితిలో కూడా నువ్వు ఉండవు, పెద్ద వ్యాపారం చేయించుకునేంత సరుకు కూడా వాళ్ళ దగ్గర ఉండదు, అంత పెట్టుబడి వాళ్ళకు ఉండదు. వాళ్ళకు తగ్గట్టుగా మనకు తగ్గట్టుగా మహానుభావుడు కలిపేదాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలనేదే నాకు తెలిసిన విషయం. దాని గురించి ప్రతి ఒక్కరికి చెప్తాను, దయచేసి ఫుట్పాత్ వ్యాపారం ఏమి చేసినా కూడా ఒక పచ్చి తరకారీ అట్లా వాళ్ళు ఎట్లయిపోతుందంటే పాపం పొద్దున్నే సరుకుకి తెల్లవారుజాముకే పోయి సరుకు తీసుకొని వచ్చి బండి పైన వేసుకుంటారు. అవి సాయంకాలం వరకు వాళ్ళ లాస్ అయినా లాభమైనా అమ్ముకోవాల్సిందే. ఒకవేళ సాయంకాలం టైం అయిపోయినాక చాలామంది తక్కువ రేటుకి అమ్ముతారు. బాగా ఆలోచన చేయండి, వాళ్ళు ఎందుకు తక్కువ రేటుకి అమ్ముతారంటే దీని గురించి వాళ్ళకు ఉండే పరిస్థితి ఏమంటే ఇది ఇట్లే ఉంటే కుళ్ళిపోతుంది, ఇట్లే ఇట్లే ఉంటే వేస్ట్ అయిపోతుంది, వచ్చిన లాభం అంతా దీనిపైనే ఉంది, ఇది పోతే వచ్చిందే లాభం అనుకొని నెక్స్ట్ డే దీని పెట్టుబడికి మళ్ళా వేసుకొని మళ్ళా రేపు రిపీట్. ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకు పోయి నువ్వు వ్యాపారం చేసి పాపం తీసుకొని వచ్చి అన్ని చేసి వ్యాపారం చేసి సర్దుకునే వాళ్ళు మళ్ళీ రేపొద్దున్నే కూడా ఇదే సరుకుకి డబ్బులు ఎత్తుకొని పోవాలా, వాళ్ళకి వచ్చిన లాభం పోతుంది. దానికోసం అట్లా వాళ్ళకి సాధ్యమైనంత మనం చెడిపోయే వస్తువులు ఏదన్నా ఉంటే పాపం తొందరగా ఎవరితోన్నా కొనండి. అవి ఏవైనా కూడా పచ్చి సరుకు అనేది పాపం వాళ్ళు ఎంత బాధలు పడి వేసింటారో ఆ పెట్టుబడి అట్లా ఉంటుంది పరిస్థితి.
నేను కూడా ఏం చెప్తానంటే, మీరు పచ్చి సరుకు వ్యాపారం చేసేవాళ్ళు ఎవరన్నా, నూకే బండ్ల పైన వ్యాపారం చేసేవాళ్ళు ఎవరన్నా కూడా ఇటువంటి వీడియోలు చూసి మీకు మీరు కూడా కొద్దిగా కొన్ని విషయాలు ఏదన్నా ఉంటే మార్చుకోండి. జనాలతో మాట్లాడే విధాన్ని బాగా మార్చుకోండి. ఏ పోవయ్యా నీ వ్యాపారం ఏంది కానీ నువ్వు భలే చేసి అట్లా దయచేసి అట్లా కూడా మీరు కూడా మాట్లాడొద్దండి. ఎందుకంటే నీకు వాళ్ళు వచ్చి వ్యాపారం చేస్తేనే నీకే జరిగేది, పొద్దు నాకు జరుగుతుంది అనేసి దయచేసి వాళ్ళని కూడా మీరు అట్లా మాట్లాడే విషయాలు ఉంటే నిన్నటి వరకు ఉంటే ఈ రోజు వరకు ఇది మార్చుకోండి దయచేసి. భూమి పైన ప్రతి ఒక్కరూ మనిషికి మనిషి చాలా అవసరం. మనిషికి జంతువు ఎప్పుడు అవసరం లేదు, మనిషికి మనిషి చాలా అవసరం ప్రతి విషయంలో కూడా. నువ్వు బతికినంత వరకు మనిషికి మనిషి అనేది మానవ సేవే మాధవ సేవ, మాధవ సేవే మానవ సేవ అని ఊరికే చెప్పట్లేదు ఈ విషయం. దాని గురించి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఒక కస్టమర్ని కూడా మీరు ఎట్లా అంటే అట్లా మాట్లాడవద్దండి. కొన్ని చోట్ల కూడా నోరు జారుతా అన్నారు, కానీ తెలిసిన విషయమే ఇది. కానీ ఇప్పటి నుంచన్నా కొద్దిగా మారి వ్యాపారం బాగా చేసుకోండి. వచ్చిన కస్టమర్కి ఒక గౌరవంగా మాట్లాడండి. అనా ఇట్లా కాదని, ఇట్లా సార్, ఇట్లా కాదు సార్, ఇట్లా పర్లేదు. ఎందుకంటే మనం చేస్తా ఉండేది వ్యాపారం, దాంట్లో మనము ఒక స్టెప్ తగ్గితే ఏం పర్వాలేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే నువ్వు మాట్లాడే విధానంలో నీకు వచ్చిన గిరాకీ మళ్ళీ ఈయన సరిగా మాట్లాడలేదు అనేసి పక్కన అంగడికి పక్కన ఇంకొక దగ్గరికి పోయి వ్యాపారం చేస్తాడు. అది పోగొట్టుకునేది కూడా మనమే కదా. దాని గురించి ప్రతి ఒక్కరు Nagaraju Dasappa Hindupur Srikanthapur YouTube channel subscribe చేసుకోండి. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోండి. నేను ఏం చెప్తానంటే సాంప్రదాయాలు, తల్లి తండ్రి భార్య బిడ్డ, కష్టము సుఖము, ఎట్లా బతకాలా, ఎట్లా లాస్ట్కి ఎట్లా ఇదైపోతాం, మన జీవితం ఏమి, ఆఖరి పరిస్థితిలో మన జీవితాలు ఎలా ఉంటాయి అనేటివి నాకు తెలిసినంత వరకు నేను జనాలకి తెలియజేస్తానే ఉంటాను. నా ఛానల్ దృష్టి అది, నేను చేసిన పనే ఇది, ఆ మహానుభావుడు ఇచ్చిన పని ఇది నాకు. దయచేసి అది దీంట్లో నేను అనే దానికంటే మహానుభావుడు చేసి చేపిస్తా ఉండే పని అని అనుకుంటాను నేను. ఎందుకంటే చాలామంది నాకు నేను గొప్పగా చెప్పుకునేది బాగుండదు. దాని నుంచి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఇట్లా వీడియోలు చాలా వినండి. ఇంకా ఒక నూరు మంది వరకు ఇట్లా వీడియోలు ముందుకు తీసుకెళ్ళండి. ఆ మహానుభావుని ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి ఒక్కరిని సల్ల కాపాడరా కాపాడుకుని రావాలా. శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద గోవింద.